ఎందుకు రవి అలా ఎందుకు అనుకుంటున్నావు? అన్నయ్య మనసులో అలా ఏం ఉండదు. సరే నువ్వు ఆ మూడంతా కూడా తీసేయ్, అర్థమవుతుందా? నాకెందుకో ఈ ఫోటోషూట్ ఇదంతా నాకు నచ్చట్లేదు. ఇదంతా ఎందుకో కూడా నీకు తెలుసు కదా. ఎందుకలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నాన్న చెప్పాడు కదా, పద రవి, నీ మనసులో ఏం పెట్టుకోకో, అలా ఏం కాదో అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అక్కి. అసలు అక్కడ ఏం జరుగుతుందిరా, నాకేం అర్థం కావట్లేదు. ఫోటోషూట్ జరగడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే, అన్న అక్కడ ఫోటోషూటే జరుగుతుందన్నా. ఫోటోషూట్ వాడు చేసుకోవడం ఏంటి? ఆ గౌరీ మన చేతిలో చిక్కింది. అయినా గౌరీ గురించి ఆలోచించాలి కానీ వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇదంతా వాళ్ళు కావాలని చేస్తున్నారేమో అని అనిపిస్తుందన్నా. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో, ఎందుకు ఇదంతా చేస్తున్నారో తెలుసుకుంటాను, నేనే వెళ్ళి తెలుసుకొని తీరుతాను అని అంటూ ఉంటే, అది కాదన్నా, వాళ్ళు ఎందుకు ఇదంతా చేస్తున్నారో, ఒకవేళ ఇదంతా వాళ్ళు ప్లాన్ ప్రకారం చేస్తున్నారేమో. వద్దన్నా, నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదన్నా. ఏంట్రా, నేను వాళ్ళకి నేను భయపడి ఉండాలా? అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎందుకు ఇదంతా చేస్తున్నారో నేనే అక్కడికి వెళ్ళి తెలుసుకుంటాను, నేనే రంగంలోకి దిగుతాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి రాకేష్ వెళ్తూ ఉంటే అక్కడ ఏం జరుగుతుందో ఏమో, అన్నేమో ఒక్కడే వెళ్ళాడో అనే విధంగా అంటూ ఉంటారు. ఇక రాకేష్ ఒక్కడే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆర్యవర్ధన్ ఇంటికి వస్తాడు. ఈరోజు ఎలాగైనా తెలుసుకొని తీరుతాను అనే విధంగా అనుకుంటూ వెంటనే కానీ ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో ఫోటోషూట్ వ్యక్తి, సార్ ఇదే సార్, ఈ ఇల్లే సార్, నేను వెళ్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇదే ఇల్లు కదా అని అంటూ ఇక మాస్క్ పెట్టుకొని వెంటనే ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోటోషూట్కి అక్కి రవి ఇద్దరు వస్తారు. మేడం ఇదిగోండి మేడం, నేను చెప్తూ ఉంటాను, మీరు అలా స్టిల్స్ పెట్టండి మేడం అని అనగానే వెంటనే స్టిల్స్ చెప్తూ ఉంటే అక్కి రవి ఇద్దరు కూడా స్టిల్కి ఫోర్స్ ఇస్తూ ఫోటో దిగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆర్యవర్ధన్ జెండే వస్తారు. అదంతా కూడా రాకేష్ దూరం నుండి చూస్తూ ఉంటారు. అక్కడ గౌరీ అలా ఉంటే వీళ్ళేమో ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం ఏంటి, అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం జరుగుతుంది?
ఇక అంతలో యాదగిరి మాత్రం కోపంగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఏమైంది రా యాదగిరి? ఆ ఓనర్ గాడెక్కడా? వాడి ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాను శంకర్ గారు అని కోపంగా యాదగిరి అంటూ ఉంటే, కానీ కాస్త మనం ఓపిక పట్టుకోవాలి కదా, ఓపిక పట్టుకునేంతవరకైనా నువ్వు కాస్త కుదుటగా ఉండు. ఆ గొంగేనుగు వేసుకుని వస్తున్నాడు సార్, వాడెలా ఉన్నాడో అసలు వాడు అవతారాన్ని కాస్త ఓపిక పట్టుకో యాదగిరి అని ఆర్య చెప్తూ ఉంటాడు. అసలు ఈ ఓనర్ గాడేంటి ఈ గెటప్లో వస్తున్నాడు, నాకేం అర్థం కావట్లేదు అని మనసులో రాకేష్కి అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటే, తాతగారికి ప్రణామములు అని విధంగా ఆర్య అనగానే, శంకర్ మనవడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఏం జరుగుతుంది? మీ మ ముని మనవడికి ముని మనవరాలికి ఫోటోషూట్ జరుగుతుంది. ఓహో, మనవరాలికి మనవడికి జరుగుతుందా? శుభం, సంతోషం, చాలా సంతోషంగా ఉంది. మరి నా ఫోటోషూట్ కూడా ఉంటే బాగుంటుంది. మీ ఫోటోషూట్ ఎందుకు అని యాదగిరి అనగానే, అప్పుడెప్పుడో పాతకాలంలో దిగాను, ఇప్పుడు దిగాలి కదా అలా అని అంటున్నాను. ఏటేంటి ఇప్పుడు దిగుతావా అని అంటూ ఉంటే, అవును ఇప్పుడే దిగుతాను. అంతలో అభయ్ వస్తాడు. ఏంటి మనవడా, కారాలు మిరియాలు దూరడం అయిపోయాయా? ఇప్పుడు అభయ్కి తెలిసొచ్చింది. ఇక మిమ్మల్ని తప్పుగా ఎందుకు అనుకుంటారు? అస్సలు అనుకోరు. అవునా, రియలైజేషన్ అయ్యాడు తాతగారు అని అనగానే, ఆ ఆర్యవర్ధన్, ఇకపైన ఆర్యవర్ధన్వి కదా, నాలాగే మీరు కూడా మనవడు మనవరాలు జన్మనెత్తుతూ ఉండాలి, నువ్వు నా ముని మనవరాలివి అని అంటూ ఉంటే రాకేష్ అదంతా చూసి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ స్టోరీ నడుస్తుంది అని అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే తాతగారి ఆశీర్వాదాలు తీసుకోండి అని చెప్పగానే వెంటనే అక్కి రవి ఇద్దరి ఆశీర్వాదాలు తీసుకోగానే, మీరు కూడా మీరు కూడా వచ్చి ఆశీర్వాదాలు తీసుకోండి, మీరు మా సేవకులు అని అనగానే ఇక జెండే యాదగిరి కోపంగా చూస్తూ ఉంటారు. తాతగారు వాళ్ళు మన సేవకులు అన్నప్పుడు అలా ఆశీర్వాదాలు మీ దగ్గర నుంచి తీసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, వాళ్ళు తీసుకోవాలి కదా, వాళ్ళు మనకంటే తక్కువ కదా, కానీ ఇలా సమయం కాని సమయంలో తీసుకోకూడదు. అవునా, సరే ఆర్య, నువ్వు అభయ్ మీరందరూ కూడా ఆశీర్వాదాలు తీసుకోండి, నా పెళ్ళప్పుడు నేను తీసుకుంటానులే తాతగారు అని అభయ్ అనగానే, కానీ తాతగారు మీరు నన్ను ఆశీర్వదించడానికి నా అను ఇక్కడ లేదు కదా అనే విధంగా అంటూ కావాలనే బాధపడినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. మనవడా నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా వస్తుంది. సరే మనం ఫోటోషూట్ దిగుదాం పదండి, మన ఫ్యామిలీ ఫోటో ఉండాలి కదా. అంతలో జెండే యాదగిరి వస్తూ ఉంటే వీళ్ళు మన ఫ్యామిలీ ఫోటోలో ఎందుకో, మనం మాత్రమే దిగుదాం అంటే ఎంతైనా మన సేవకులు కదా, వాళ్ళు కూడా ఉండాలి కదా. సరే సరే కానీ మన కింద కూర్చోవాలి, మనం పైన ఉండాలి అని అంటూ ఉంటే ఇక ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఏమైంది మనవడా అలా బాధగా ఉన్నావు? నా అను నా దగ్గర లేదు కదా తాత, నేను బాధగా ఉండకుండా ఇంకెలా ఉండాలి అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే, బాధపడకు మనవడా తిరిగి వస్తుంది అని అంటూ ఉంటే ఇదంతా ఏంటి, ఇక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉండగా, సరే మీకు పడుకునే సమయం ఆసన్నమైంది అని యాదగిరి అనగానే రూమ్లోకి వెళ్తాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేను భూపతి రాజాను, నువ్వు భూపతి రాజావా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇదంతా ఒక నాటకం. ఏంటి నాటకం కాదు, మా ఆస్తి ఐదు వేల కోట్లుంటాయి, మీకేం తెలుసు? రాజావారితో ఇలా మాట్లాడటం సబబు కాదు రేయ్ అని అంటూ చెప్ప పగల కొట్టగానే నువ్వు నన్ను కొడతావా? నా మనవడు మనవరాళ్ళు ఎంత చక్కగా నాతో ఉంటున్నారో తెలుసా, నువ్వు నన్ను కొడుతున్నావేంటి? అదంతా కట్టుకథలు. కట్టుకథలు ఏం కాదు, నేను టైం ట్రావెల్ చేశాను, నీకు తెలియదు. నా సేవకులు కూడా నా దగ్గర ఎంతో చక్కగా మెదులుతారు, నువ్వు అప్రతిష్టగా ప్రవర్తిస్తున్నావు. రేయ్ రేయ్ నీకు అసలు అర్థమవుతుందా? నేనెవరినో తెలుసా? రాకేష్. అవును రాకేష్, నా మనవరాలు ఎక్కడ ఉందో త్వరగా విడిపించు, నా మనవడు చాలా బాధపడుతున్నాడు. ఎక్కడ పెట్టావు నా మనవరాల్ని? రేయ్ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావురా?
నేను మాట్లాడుతుంది నిజమే అని అంటూ ఉండగా ఏంట్రా అని గట్టిగా అరవగానే రాకేష్ సౌండ్ విని ఫ్రెండ్ ఫ్రెండ్ శంకర్ గారు ఇక్కడ ఉన్నారా, ఆ రాకేష్ వచ్చాడు అని అనగానే వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే రాకేష్ వెంటనే బయటికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మీరు ఇక్కడే ఉండండి, నేను వాడిని పట్టుకుంటాను అని శంకర్ అంటూ ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు రాకేష్ని పట్టుకోవడానికి ఆర్య. రాకేష్ మాత్రం ఆర్యకు చిక్కకుండా పరిగెత్తుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే జెండే కారు ఎదురుగా వచ్చి ఆగగానే కారు నుండి జెండే దిగగానే రాకేష్ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక మరోవైపు ఆర్యను చూసి షాక్ అయిపోతారు. ఇక నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవు రాకేష్, అక్కడ ఉంది శంకర్ అని అనగానే రాకేష్ షాకింగ్గా కోపంగా చూస్తూ ఉండిపోతాడు.